పులస చేప విశేషాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలు. పులస ఫిష్ బెనిఫిట్స్. పులస చేపను ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా గోదావరి నదిలో దొరికే అత్యంత రుచికరమైన చేపగా పరిగణిస్తారు. ఇది అత్యంత ఖరీదైన మరియు అరుదుగా దొరికే చేప. పులస మోన్సూన్ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. అందుకే దీని రుచి అద్భుతంగా ఉంటుంది. పులస చేప ప్రయోజనాలు. 1. ఓమెగా-3 ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉండటం వల్ల గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. 2. దేహంలో చెడు కొవ్వు తగ్గించి మంచి కొవ్వును పెంచుతుంది. కొలెస్ట్రాల్ నియంత్రణలో సహాయపడుతుంది. 3. మెదడు అభివృద్ధికి, మెమోరీ పవర్ పెరగడానికి పులస చేపను తినడం ఉపయోగకరం. 4. ఋతుకాలంలో దొరికే సహజమైన ప్రోటీన్తో మసిల్స్ బలంగా పెరుగుతాయి. 5. జీర్ణవ్యవస్థకు మేలు చేసి శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలను అందిస్తుంది. అందుకే పులస.